దక్షిణ కాశీగా పేరుగాంచిన కూడవెల్లి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి జాతర ఏర్పాట్లను పరిశీలించారు దుబ్బాక ఎమ్మెల్యే. దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట్ భూంపల్లి మండల పరిధిలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఏర్పాట్లను దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలను అభిషేకం చేపట్టారు. కూడవల్లి రామలింగేశ్వర స్వామి దయతో దుబ్బాక నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని వారు కోరుకున్నారు. ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే ఈ జాతర చాలా ప్రసిద్ధి చెందింది. ఉమ్మడి మెదక్ జిల్లా నుండి కాకుండా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుండి మరియు మహారాష్ట్ర నుండి కూడా భక్తులు అనేక సంఖ్యలో విచ్చేస్తారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధికారులకు జాతరకు సంబంధించిన ఏర్పాట్ల గురించి మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎమ్మెల్యే వారికి సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో S T S C commission chairman Bakki Venkataiah మరియు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తతో విశ్వం యక్రామతో శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత
శాసనానశనే అభి తస్మాత్
సేవార్థం అభిషేకార్థం అనుజ్ఞానాం దేహి మే ప్రభు.
పశ్చాద్ధో విమతో పునః యత్పురుషేణ అభిషా దేవా యజ్ఞమతన్వథ వసంతోస్యాసీధాజ్యం గ్రీష్మ.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, రుద్రాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, అర్జునాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోషాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఉత్తిష్టందు భూత పిశాచాః
ఏతేషాం పరిపాలకాయ ఏతేషాం మమ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
ఎడమ చేయి కుడి తరపు అక్షంతలు పిడికిలు పట్టుకోండి. కుడి చేత కుడి చేత పిడికిలు అక్షంతలు.
జరిగే కూడవెల్లి ఆలయంలో మరి ఈ సంవత్సరం కూడా సంవత్సర సంవత్సరం దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో భక్తుల సంఖ్య కూడా చాలా మెరుగ్గా ఉన్నది. దానికి అనుకూలంగా ఈరోజు ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడానికి మరి ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగద్దు. ముఖ్యంగా చాలా ప్రదేశాల నుంచి స్టాల్స్ కూడా ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు కూడా పెట్టుకుంటారు. మరి వాటి ద్వారా కూడా మరి సంఖ్య పెరుగుతున్నది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు అన్ని విధాల ఏర్పాట్లు చేసుకోవడానికి పరిశీలించడం జరిగింది. మరి ఇరవై తొమ్మిదో డేట్ నుంచి మరి దాదాపు మూడు రోజులు జరిగే ఈ జాతర మరి దీనికి అన్ని విధాల సౌకర్యాలు, ల్యాండ్ ఆర్డర్ కానీ, మరి మిగతా వాటర్ సప్లై కానీ, మరి ఇతరత్ర అన్ని సౌకర్యాలు, టాయిలెట్స్ వగైరా వగైరా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి ఈరోజు రివ్యూ మీటింగ్ మీటింగ్ పెట్టుకొని దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.